జై మార్కండేయ.
ఓం నమో నమో మార్కండేయ యతివర్య.
మాస సంక్రాంతి. ఈ మాసంలో సూర్యుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశిస్తాడు. నవంబర్ పదహారు ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషములకు సూర్యుడు తులారాశి నుండి వృశ్చిక రాశిలోకి అడుగు పెడతాడు. వృశ్చిక రాశిలోని సూర్యుడు సంచారంతో ఏ రాశుల వారికి బాగా కలిసి వస్తుంది, ఎవరు ఎలాంటి లాభాలు పొందుతారో తెలుసుకుందాం. వృశ్చిక రాశిలో సూర్యుడు ప్రవేశంతో మూడు రాశుల వారికి అదృష్టం వరిస్తుంది. మొదటిగా వృషభ రాశి. వృషభ రాశి వారి సూర్య సంచారం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారు సంతోషంగా ఉంటారు. జీవితంలో ఊహించిన మార్పులు చూస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టానికి తగ్గ ఫలితాలు చూస్తారు. పూర్వీకుల నుండి ఆస్తులు లభించే అవకాశం ఉంటుంది. పెట్టుబడులు చేస్తే ఎక్కువ లాభాలు పొందుతారు. విజయవంతమైన జీవితాన్ని గడుపుతారు. డబ్బుకు కూడా లోటు ఉండదు. ఇక రెండవ రాశి ధనస్సు రాశి. ధనుసు రాశి వారికి సూర్య సంచారం బాగా కలిసి వస్తుంది. వృశ్చిక రాశిలోకి సూర్యుడు అడుగు పెట్టడంతో ఈ రాశి వారు అన్ని విధాలుగా లాభాలు పొందుతారు. ఆర్థిక పరంగా బాగుంటుంది. అప్పుల సమస్యల నుండి బయటపడతారు. భక్తిరస కార్యక్రమాల్లో పాల్గొంటారు. అదృష్టం పెరుగుతుంది. వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఆనందంగా ఉంటారు. ఇక మూడవ రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి సూర్య సంచారం బాగా కలిసి వస్తుంది. అనేక విధాలుగా లాభాలు పొందుతారు. కష్టానికి తగ్గ ఫలితాన్ని చూస్తారు. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. వివిధ మార్గాల ద్వారా డబ్బు సంపాదిస్తారు. కొత్త వ్యాపారాలను మొదలుపెట్టడానికి కూడా ఇదే శుభ సమయం. జీవితంలో పురోగతిని చూస్తారు. కష్టానికి తగ్గ ఫలితం ఉంటుంది. అనుకున్న వాటిని పూర్తి చేస్తారు.
ఓం నమో నమో మార్కండేయ యతివర్య.